Hello everyone, welcome back to Andhra home cooking channel. నేనైతే దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి జైల్ రెస్టారెంట్కి అయితే విజిట్ చేద్దామని వచ్చేసాను. లోపల అంబియన్స్ అయితే చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా. ఇక్కడ గన్స్ ఇవన్నీ చూస్తుంటే నిజంగా మనం జైల్లోకి వచ్చామా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మరి లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. చూసారు కదా ఎలా ఉంది ఏంటి అనేది, జైల్లో ఎలా ఉంటుంది. ఇక్కడ అయితే ఓ పెద్ద హడావుడి అయితే ఏం లేదు, కానీ చాలా నార్మల్గా కూల్గా ఉంది అండి. మేమైతే నైట్ టైం వచ్చేసాము డిన్నర్ చేద్దామని చెప్పేసి. ఇక్కడ నేను చాలా యూట్యూబ్లలో చూసాను ఈ రెస్టారెంట్ గురించి, చాలా మంచిగా ఉంది, అంబియన్స్ అంతా చాలా బాగుంది, ఓకే ఫుడ్ కూడా చాలా చాలా బాగుంది, 5 స్టార్ రేటింగ్ ఉంది అని విన్నాను. కానీ ఇక్కడ ఫుడ్ తిన్న తర్వాత అయితే నేను అస్సలకి నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా వరస్ట్గా ఉంది. నేను ఏం తిన్నానో ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. అసలు నిజంగా ఇట్లా వీడియోలు చూసి నిజంగా రాకూడదు అనిపించింది. ఇక్కడ ఫుడ్ విషయంలో అయితే నేను రెస్టారెంట్స్ అయితే నేను విజిట్ చేయడం జరిగింది, కానీ ఇలాంటి రెస్టారెంట్లో ఇంత వరస్ట్ ఫుడ్తో ఏ రెస్టారెంట్లో అయితే నేను తిని ఇట్లా ఫుడ్ కూడా వదిలేసి ఎప్పుడు వెళ్ళలేదు. ఈ రెస్టారెంట్లో అయితే అలా ఉంది. ఏం జరిగింది ఏందో చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను స్టార్టర్స్ ఆర్డర్ చేశాను. స్టార్టర్స్ అయితే చాలా బాగుంది. స్పెషల్గా తందూరి చికెన్ అయితే చాలా బాగుందండి. స్టార్టర్స్ అన్నీ తిన్న తర్వాత నెక్స్ట్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. వెంటనే అయితే బిర్యానీ ఇచ్చేసారు. మరి బిర్యానీ టేస్ట్ ఎలా ఉంది అనుకుంటున్నారా? చాలా అంటే చాలా వరస్ట్గా ఉందండి. ఇలాంటి బిర్యానీని అయితే నా లైఫ్లో నేను ఎప్పుడూ తినలేదు. జైల్ రెస్టారెంట్ని మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? విజిట్ చేసుంటే ఇక్కడ ఫుడ్ మీకు ఎలా అనిపించింది? బాగుందా బాగాలేదా? కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా వరస్ట్గా అనిపించింది. ఇక్కడే బిర్యానీ అంతా తినకుండా వదిలేసి ఓన్లీ స్టార్టర్స్ తినేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామండి. బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడే పే చేసి వాళ్ళతో మాట్లాడదాము, ఇట్లా బిర్యానీ ఉంది ఇంత వరస్ట్గా ఎందుకు చేస్తున్నారు అనిపించి అడుగుదామని చెప్పి అక్కడికి వెళ్ళాము. కానీ వీళ్ళైతే ఇస్తున్న ప్రైస్కి క్వాంటిటీ అయితే ఎక్కువే ఇస్తున్నారు, కానీ టేస్ట్ లేనిది ఎంత క్వాంటిటీ ఇచ్చినా వేస్ట్ కదా. సరే అక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేస్తుంటే మాతో పాటు ఇంకో ఇద్దరు వచ్చాయి. అక్కడ మేము చెప్తుంటే వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది చెప్తున్నారు. మా ఒక్కరికే అలా అనిపించింది అనుకున్నాను, కానీ అలాగా కంప్లైంట్ చేస్తుంటే ఓకే ఇక్కడ వరస్ట్గా ఉంది అనిపించింది. నెక్స్ట్ టైం అయితే ఇలాంటి రెస్టారెంట్లకి ఎప్పుడు విజిట్ చేయకండి. Thank you for watching.